Hi friends, welcome to మన Ratnam competitive channel. First of all అందరూ కూడా వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే DSC అభ్యర్థులు మరి సిన్సియర్గా చక్కగా చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు మాకు మా జిల్లాలో ఒక పోస్ట్ ఉన్నా, 10 పోస్టులున్నా, 100 పోస్టులున్నా సాధించాలని హార్డ్ వర్క్ చేసేటువంటి వాళ్ళైతే కనుక మీరు నిరంతరం చక్కగా మీరు చదవండి, ఓకేనా? ఇక ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్టు, అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీతో పాటుగానే కంప్యూటర్ అండి. కంప్యూటర్ గురించి నేను మన వాట్సాప్ బ్యాచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీకు మార్కెట్లో ఇంతవరకు ఎక్కడ దొరకలేనటువంటి మెటీరియల్ అదిందా మెటీరియల్, అది కూడా మీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు మిమ్మల్ని గైడ్ చేయడం వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికేనండి. స్కూల్ అసిస్టెంట్లకు మీకు ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి first year, second year text పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ మీద already practice material, explanation notes అన్నీ ఇచ్చేసానండి. ఇటు సోషల్ వాళ్ళకి ఇచ్చాను, ఫిజిక్స్ వాళ్ళకి ఇచ్చేసాను, బయాలజీ వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఇక ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ మెటీరియల్ ఇచ్చాను, హిందీ వాళ్ళకి హిందీ అండి. ఎందుకంటే మనకి ఈ DSC అభ్యర్థుల్ని దృష్టిలో పెట్టుకుని నేను ఆల్రెడీ చక్కగా మెటీరియల్ ఇస్తూ ప్రాక్టీస్ పెడుతున్నాను. ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. కొంతమంది నాకు వాట్సాప్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, కొంత హాస్యాస్పదం అంటే వాళ్ళకి ఎలా ఉందంటే 200లకనే 100 రూపాయలకి 500 కూడా ఇచ్చేస్తున్నారండి. మట్టికి బంగానికి. రేపు నిన్ను మోసం చేసి నిన్ను మధ్యలోనే వదిలేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. నీకు అర్థం కాదు కదా, నీకు అర్థం కాదు. కానీ ఒకటండి, ఈ రత్నం సార్ అయితే కనుక ప్రతి ఒక్కరిని జాబుతోనే పంపాలి అంటే నీకు ఈ నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ అన్నది నేను చూడనండి. సో అల్టిమేట్గా నిన్ను జాబ్ వచ్చే వరకు నేను గైడ్ చేయాల్సిన బాధ్యత నాది. అంతలాగా ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్లు అందరికీ తెలుసు, చాలామంది. ఎప్పుడైనా నేనైతే కనుక ఒకే మాట మీదే ఉంటాను. సో అది మీకు ఇష్టమైతేనే హార్డ్ వర్క్ చేస్తానంటేనే వాట్సాప్ నంబరు, మన టెలిగ్రామ్ గ్రూపులో ఉదయాన్నే న్యూస్ పేపర్లు పెడుతున్నా. అంత న్యూస్ పేపర్లు పెట్టేది ఎవడో ఉండడు నీకు. చక్కగా టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ నంబర్ నాది కింద మీకు డిస్క్రిప్షన్లో లింకులో ఉంది. సో నేను జాయిన్ అవుతా, నేను హార్డ్ వర్క్ చేస్తా. SDT వాళ్ళకి రేపంతా 9th class 10th class physical science అండి. ఫిజికల్ సైన్స్ రేపు ఫిజికల్ సైన్సు ఎవరికి వీళ్ళకి కామన్గా అందరికీ కూడా SDT వాళ్ళకి, SA వాళ్ళందరికీ కూడా రేపు కంప్యూటర్. ఎందుకంటే రేపు మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది కదా, కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నారు కాబట్టి దాంట్లో సాంకేతిక పరిజ్ఞానం అంటే ఎడ్యుకేషన్ విద్యలో సాంకేతిక పరిజ్ఞానం అనే చాప్టర్ మీద ప్రాక్టీస్ పెడతాను, అన్ని మ్యాచ్ the ఫాలోయింగే. సో కంప్యూటర్ బుక్ కూడా నేను మీకు ఫ్రీగానే వస్తుంది మన బ్యాచ్లో. నేను ఇక్కడ మీకు రేపు TET result అంటే యాక్చువల్లీ జనవరి 19వ తారీఖున TET result ఇవ్వాలి. అదే TET result ఇవ్వాలి. కానీ కొంత అనుకున్న దానికంటే కూడా పరీక్షలు ముందుగానే అయిపోయినాయి కాబట్టి ఇక్కడ షెడ్యూల్ ముందుగానే మార్చుకుంటున్నాము అని కూడా మరి ముందు నుంచి వచ్చింది, జనవరి 9వ తారీఖున TET ఫలితాలు విడుదల అని. మరి ఇంతవరకు కూడా మనకి విద్యాశాఖ నుంచి ఏ విధమైనటువంటి విద్యాశాఖ నుంచి అయితే కనుక క్లియర్గా రాల, కానీ ఫైనల్ అంటే ఫైనల్ కీ ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఎంత విచిత్రమో తెలుసా, ఫైనల్ కీ ఇవ్వలేదు. ఫైనల్ కీ ఇచ్చి ఫైనల్ కీలో కూడా ఏవైనా అభ్యంతరాలు ఉంటే కనుక తెలియపరచాలి, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అన్నది. మరి ఫైనల్ కీ కూడా రాలేదు అంటే దీన్ని బట్టి ఏంటి, రేపు TET ఫలితాలు వస్తాయా, TET ఫలితాలకు రేపు బ్రేక్ పడనున్నదా అన్నది కూడా కొంత ఉంది. అంటే షెడ్యూల్ ప్రకారం 19 రావాలి, కానీ రాలా. అంటే 19న రావాలి, కానీ 9న నడుస్తుంది, 9న నడుస్తుంది, 19న అంటున్నారు. ఏది రెండిట్లో ఏది కరెక్ట్ అన్నది అర్థం కావాలి. రేపు గనక TET ఫలితాలు విడుదల చేశారనుకోండి, మరి ఫైనల్కి పరిస్థితి ఏంటి? ఇంకొకటి ఏంటంటే చాలామంది అబ్జెక్షన్స్ పెట్టారు కదా, చాలామంది పెట్టారు. పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి మార్కులు కలిసాయా? లేదు. అబ్జెక్షన్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి ఏదైనా మెయిల్ వచ్చిందా? అబ్జెక్షన్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా రెస్పాండ్ ఏమైనా అయ్యారా? 100 క్వశ్చన్లు వస్తాయి మళ్ళీ, అవునా కదా? అవి ఫైనల్ కీ ఇస్తే కనుక ఫైనల్ కీలో మా మార్కులు పెరిగినాయే తరిగినాయా? ఇప్పుడు అందరికీ కూడా చాలా టెన్షన్ వాతావరణం ఒకటి ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఒక వార్త అయితే కనుక సర్క్యులేట్ అవుతుంది. ఎవరి కోసం? ఇన్ సర్వీస్ టీచర్లు జాగ్రత్తగా అందరూ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నన్ను అడుగుతారు ఇదే క్వశ్చన్ అదే. సో ఇన్ సర్వీస్ టీచర్లకి కేంద్ర అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు మొత్తం వీళ్ళందరికీ కూడా కేంద్ర విద్యాశాఖ నుంచి కూడా ఒక లేఖ అయితే వచ్చింది అని అది సర్క్యులేట్ అవుతుంది. సో అది వాస్తవమా కాదా అన్నది కూడా నాకు తెలియదండి, నేను చెప్తున్నా సర్క్యులేట్ అవుతుంది. ఓకే, అది నిజమే, అర్థమైందా? అది నిజంగా అది నిజమే, ఆ వార్త నిజమే. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ సో విద్యాశాఖ మనకి అధికార యంత్రాంగం కూడాను నిజంగా ఆయా రాష్ట్రాల్లో ఉపాధ్యాయులు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో బాధాకరంగా చాలా బాధగా ఉంది. సో వారి యొక్క సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో నిజంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకి, సో అక్కడ ఎంతమంది ఉపాధ్యాయులు దీని గురించి కొంత ఆందోళన చెందుతున్నారో ఒక రాష్ట్ర ప్రభుత్వాలను అడిగింది అనుకోండి, అవన్నీ కన్ఫర్మ్ చేసి ఇవన్నీ ఇస్తే కనుక నిజంగా జనవరి 16 లోపు నిజంగా ఇన్ సర్వీస్ టీచర్లందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ రావాలి. అంటే 16వ తారీఖుని కాకపోయినా 16 దాటిన తర్వాత అయినా పోనీ ఈ జనవరి ఆఖరికైనా కానీ ఇన్ సర్వీస్ టీచర్లకి ఏం చెప్పాలి అయితే, సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ నేపథ్యంలో మేము కొత్తగా మీకు రైట్ టు ఎడ్యుకేషన్ చట్టంలో ఒక అమెండ్మెంట్ ఈ శీతాకాల ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు, ఈ బడ్జెట్ సమావేశాల్లో మేము ఒక చట్టాన్ని తీసుకొస్తాం. ఇన్ సర్వీస్ టీచర్లకు TET నుండి మినహాయింపు, ఇన్ సర్వీస్ టీచర్లకు TET నుండి మినహాయింపు అనేది ఒకటి తీసుకొస్తామని భరోసా ఇచ్చారనుకో, సో టీచర్లందరికీ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. ఫస్ట్ చాలా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి. లేకపోతే ఏంటంటే స్కూల్లోనికి వెళ్ళి అటు న్యాయం చేయాలా, ఇటు TET qualify కాకపోతే కనుక పరిస్థితి ఏంటి? ఇది ఒకటి కాదు, ఒక రకంగా నిజంగా చాలా బాధ. ఏంటి ఇంతకాలం బట్టి సర్వీసులు చేసాము, ఇప్పుడు ఇది బాధ ఏంటి అని చాలామందిలో కూడా ఉండిపోతున్నటువంటి పరిస్థితి దీంట్లో. అంటే ఇన్ సర్వీస్ టీచర్లకు జనవరి 16లో ఓకే, అది ఖచ్చితంగా ఇస్తే కనుక నిజంగా TET నుండి మినహాయింపు చాలా సంతోషం, చాలా సంతోషపడాలి. సో ఒకవైపున రాసినటువంటి వారిలో కూడా ఈ టెట్కి సంబంధించినటువంటి కీ రాకపోవడంతో ఎంతమంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. అటు అభ్యర్థులు ఆందోళన, ఇన్ సర్వీస్ టీచర్లు ఆందోళన, అందరూ ఆందోళన. అసలు ఏం జరుగుతుంది ఏంటి? ఇలా ఒకటి కాదండి, చాలా రకరకాల రకరకాల క్వశ్చన్లు అయితే కనుక వస్తున్నాయి అది. సో దయచేసి ఇటు మీరు అలాగే ఇటు TET రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, రెండు DSC అభ్యర్థులు. దయచేసి నేను చెప్పానండి, మీరు టెక్స్ట్ పుస్తకాలు, కొత్త టెక్స్ట్ బుక్ నేను ఈ SGT batch వాళ్ళందరికీ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, ఎందుకంటే 9th class వరకు కూడా పుస్తకాలు ఒకటి, 10th క్లాస్లో మొత్తం పుస్తకాలన్నీ మారినాయి కాబట్టి నేను బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ వీళ్ళందరికీనండి, సో 10thలో ఉన్న సోషల్, 10thలో ఉన్న మ్యాథ్స్, 10thలో ఉన్న తెలుగు, 10thలో ఉన్న సైన్స్, 10thలో ఉన్న సోషల్, తెలుగు, ఇంగ్లీష్ ఇవన్నీ కలిపి ఒక బుక్కుని మన గ్రూపులో ఉన్న నా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా నేను అందజేస్తున్నాను.
ఆల్రెడీ ఇప్పటికే ప్రతిదీ టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్ ఇచ్చి ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నాను అంత. ఎందుకంటే వీళ్ళు ఉద్యోగులుగా స్థిరపడాలి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, సో లేట్ అయినా కానీ ఖచ్చితంగా రావాలి అనే ఒక ఉద్దేశంతో నేను చక్కగా ముందుకు వెళ్తున్నాను. ఆలోచన చేసుకోండి మిత్రులారా, ప్రతి ఒక్కరును ఇప్పటికైనా అదేనా మేము ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేస్తాం. రత్నం సార్ అంటే అందరి గురించి ఆలోచన చేస్తాడు. అది మీరు దయచేసి సో పాజిటివ్గా ఆలోచన చేసుకోండి, తప్పే. మిమ్మల్ని చదవమనే చెబుతున్నాం. చాలామంది మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉంటాయి, మా జిల్లాలో పోస్టులు ఏమైనా చెబితేనే చదువుతాం, లేకపోతే మానే. ఇప్పుడు నిన్ను ఎవడు చదవమన్నాడు? నేను చదవమన్నానా? మీ తల్లిదండ్రులు చదివించినందుకు వాళ్ళకు తెలియాలి, అదే వాళ్ళకి తెలియాలి. అంటే కొంతమంది ఇలాగే ఉంది. సో దయచేసి మీరు చదువుకోండి. నోటిఫికేషన్ అయితే కనుక ఏమంటే పోస్టులు అన్ని అంటున్నారు, ఇన్ని అంటున్నారు, అవి ఎన్ని అన్నదినే అది మీకే తెలియాలి. ఇక నేను దాని గురించి నేను చెప్పను.